Global star ram charan ప్రస్తుతం వరుస క్రేజీ ప్రాజెక్ట్స్ తో దూసుకుపోతున్నాడు. ట్రిపుల్ ఆర్ వంటి గ్లోబల్ హిట్ తర్వాత చెర్రీ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ కి చేరింది. దీంతో తన సినిమాలు కూడా అదే రేంజ్ లో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. ఇందులో భాగంగానే ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ శంకర్ తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నాడు. పాన్ ఇండియా లెవెల్లో వస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక గేమ్ చేంజర్ తర్వాత దర్శకుడు బుచ్చిబాబు సనాతో మరో పాన్ ఇండియా సినిమా చేసేందుకు సిద్ధమయ్యాడు చెర్రీ. ఈ సినిమాను కూడా భారీ లెవెల్లో తెరకెక్కిస్తున్నారు మేకర్స్. ఈ రెండు సినిమాల తర్వాత మరోసారి క్రియేటివ్ director sukumar తో జతకట్టనున్నాడు ram charan. దీంతో ఈ రెండు సినిమాలను మించిన అంచనాలు RC17 పై ఇప్పటి నుంచే ఏర్పడ్డాయి. లెక్కల మాస్టర్ డైరెక్షన్ లో చెర్రీ మరో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడం ఖాయమంటూ మెగా ఫ్యాన్స్ ఇప్పటి నుంచే లెక్కలు మొదలు పెట్టేశారు. ఇప్పటికే ram charan sukumar కాంబోలో వచ్చిన రంగస్థలం సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది ఈ cinema. Ram Charan the best చిత్రంలో ఒకటిగా రంగస్థలం నిలిచింది. చిట్టిబాబు పాత్రలో చెవిటి వ్యక్తిగా చెర్రీ యాక్టింగ్ ఇరగదీశాడు. ఈ క్రమంలోనే లెక్కల master mega power star ram charan మరోసారి జతకట్టబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ క్రేజీ ప్రాజెక్ట్ కు సంబంధించిన పూర్తి వివరాలు కూడా త్వరలో ప్రకటించారని తెలుస్తోంది. మార్చి 20న ram charan పుట్టినరోజున పురస్కరించుకొని ఈ సినిమా ప్రకటన ఉండబోతుందని తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా గురించి చర్చలు జరిగాయని, నిర్మాణ సంస్థ కూడా ఫిక్స్ అయిందంటూ ఓ న్యూస్ వైరల్ అవుతోంది. దీంతో మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. కాగా ట్రిపుల్ ఆర్ రిలీజ్ ప్రమోషన్స్ లో భాగంగా రాజమౌళి ram charan sukumar సినిమాల గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాలో ram charan ఇంట్రడక్షన్ చాలా హార్ట్ హిట్టింగ్ గా ఉంటుందంటూ ట్రిపుల్ ఆర్ ప్రమోషన్ టైంలో రాజమౌళి చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. రీసెంట్ గా ram charan Buchibabu కొత్త సినిమా నేపథ్యంలో ram charan sukumar సినిమా గురించి ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ మార్చి 20న చరణ్ బర్త్డే కానుకగా అఫీషియల్ అప్డేట్ రావచ్చని గట్టిగా వినిపిస్తున్న టాక్ తో ఈ క్రేజీ కాంబినేషన్ పై అంచనాలు ఆకాశమే హద్దులా ఉన్నాయి. మరి చూడాలి ఈ అవైటెడ్ కాంబినేషన్ పై అధికారిక క్లారిటీ వస్తుందో లేదో.